Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, good morning, how are you? Hi friends, welcome. ఇదిగోండి కనిపిస్తుంది చూసారా, వేడి వేడి ఆనియన్ బజ్జీ. ఆనియన్ బజ్జీలు చేసి మీకు ఇవి చూపిద్దాం అనుకుంటున్నానండి. వర్షాలు ఫుల్గా పడుతున్నాయి కదా, ఈవినింగ్ అయితే చాలు వేడివేడిగా ఏం తిందామా స్నాక్స్ అనిపిస్తుంది కదా. రెగ్యులర్గా చేసుకునే పకోడీ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. చాలా తొందరగా అయిపోతుంది, అందుకు మీతో షేర్ చేద్దాం అనిపించింది నాకు. చూసారా చూడటానికి ఎంత టేస్టీగా కనిపిస్తుందో, తినడానికి కూడా అంత టేస్టీగా ఉంది. లుకింగ్ వైజే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఆనియన్ తీసుకొని తొక్క తీసేసుకొని కడిగేసి వాటిని సర్కిల్గా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. నార్మల్ పకోడీలా కాకుండా ఇలాగ సర్కిల్స్గా కట్ చేసుకున్నాను. ఆనియన్ నచ్చే వాళ్ళకి చాలా నచ్చుతుంది. నెక్స్ట్ మనం శనగపిండి, అది మనం మామూలు పకోడీకి ఎట్లా తీసుకుంటాం అట్లాగే శనగపిండి తీసుకున్నాను. తర్వాత బియ్యం పిండి తీసుకున్నాను, ఉప్పు, కారం, జీలకర్ర అండ్ కరివేపాకు ఇందులో వేసానండి. కరివేపాకు అనేది నేను అన్ని ఐటమ్స్లో ఇంచుమించుగా యూజ్ చేస్తాను, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కదా. ఈ విధంగా ఈ పేస్ట్ని తయారు చేసుకున్నాను. మామూలు పకోడీ లాగానండి చేసుకున్నాను ఇది. దీనిలోనికి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా సైడ్కి ఆనియన్స్, ఈ ఆనియన్స్ని ఒక్కొక్కటి వేసుకోవటమేనండి. డిప్ చేసేసుకొని తర్వాత కడాయి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఒక్కొక్కటి ఇందులోని వేసేసుకోవటమని. కానీ తొందరగా ఇవి కుక్ అయిపోతాయండి, చూసుకోవాలి అది మాత్రం చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఆయిల్ కొంచెం సిమ్ము హై చేస్తుండండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి తొందరగా. అండ్ ఇదిగోండి ఒక సైడ్ వేడే ఫ్రై అయిపోయాయి కదా, నేను ఇదిగోండి దీన్ని టర్న్ చేస్తున్నాను. అంతేనండి. మనం ఏమని చెప్పాలి, ఒకవైపు చాయ్ పెట్టుకొని ఒక సైడు, రెండో సైడు ఇది క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. ఒకవైపు చాయ్ అయ్యేలోపు ఈ పకోడీ అనేది మీకు రెడీ అయిపోతుంది అనమాట. ఈవినింగ్ తినటానికి చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికీ ఏవైనా స్నాక్స్ కావాలంటారు కదా, ఈ వర్షం పడుతున్న టైంలో అయితే ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టండి. ఒక వన్ టూ ఆనియన్స్ కట్ చేసేస్తే చాలు, ఇట్లా పకోడీ ఈజీగా క్విక్గా రెడీ అయిపోతుందండి. చూడండి చూడటానికి ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంత తొందరగా మీతో మాట్లాడినంతసేపు ఎంత పట్టిందో అంత టైంలో ఈ రెసిపీ కూడా ఫినిష్ అయిపోయిందండి. అందుకే నాకు ఇది మీతో షేర్ చేసుకుందాం అని అనిపించింది. మెయిన్ ఆనియన్ని ఇష్టపడే ఆనియన్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. ఎందుకంటే మొత్తం ఫుల్ ఆనియన్తో చేశాను కదా, తింటుంటే ఆనియన్ ఫ్లేవర్ వస్తూ చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇది ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వచ్చాయి పకోడీ మాత్రం. ఇదిగోండి చూసారా చూడడానికి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంతే రెడీ అయిపోయిందండి. చెప్తున్నాను, చాలా క్విక్ రెసిపీ. చాయ్ పక్కన పెట్టుకొని స్టవ్ మీద రెండో సైడ్ ఇది తయారు చేశారంటే చాయ్ అయ్యేలోపుకి మీకు పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి మన వేడి వేడి ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలాంటి ఐటమ్స్ని చేస్తూ పెడుతూ ఉండండి. బయట ఫుడ్ మరి ఇంకా అడగరు. రెగ్యులర్గా చేసే ఫుడ్ ఐటమ్స్ కంటే కొంచెం డిఫరెంట్గా ఇట్లాంటివి ఏవైనా ట్రై ట్రై చేసి పెడుతూ ఉండండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది కదా.
చూసారా, ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. దీన్ని పిల్లలకితో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి ఇది, చూడండి. అంతేనండి. దీన్ని చక్కగా ఏ మైనీసో కెచప్తోనో లేకపోతే షేజ్వాన్తోనో తింటే చాలా బాగుంటుంది. లేదంటే చాయ్తో అలా తినేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, నచ్చింది అనుకుంటాను. మీకు కూడా నచ్చిందంటే కనుక ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, ఓకేనా? నచ్చిందంటే మీరు ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe. Thank you friends, thank you so much. Like and share and subscribe.